రాష్ట్ర వ్యాప్తంగా హాట్ టాపిక్ ఉన్న ఇష్యూ ఏంటంటే కడప జిల్లా పులివెందుల కాన్స్టిట్యున్సీ ఒంటిమిట్ట జడ్పీటీసీ ఉప ఎన్నిక. సో కొన్ని కారణాల వల్ల ఈ యొక్క జడ్పీటీసీ ఉప ఎన్నిక అనివార్యమైంది. సో దాని గురించి ఇప్పటివరకు పలు దఫాలుగా క్యాంపెయిన్ జరిగింది. సో ఈరోజు సాయంత్రంతో పాటు ఉన్న ప్రచారానికి ఉన్న గడువు ముగుస్తుంది. ఈరోజు సాయంత్రంతో ప్రచారం ఎక్కడికక్కడ నిలిపేసి రిమైనింగ్ అఫీషియల్గా ఎన్నికలకు పోతారు. అది యాజ్ ఏ ఎలక్షన్ రూల్స్ ప్రకారం జరుగుతుంది. కానీ ఈ క్యాంపెయిన్లో జరిగినటువంటి పరిణామాలు ఏంటి, అసలు ఎవరు రాజకీయ ఎత్తుగడలు ఏంటనేది మనం ఒకసారి చూసినట్లయితే, ప్రధానంగా ఇక్కడ వైసీపీ అధికారికంగా ఉన్నటువంటి జడ్పీటీసీ వలన అక్కడ ఎలక్షన్ జరుగుతుంది. సో అందులో భాగంగానే ఈ యొక్క ఉప ఎన్నికల్లో మేము కైవసం చేసుకోవాలంటే మేము కైవసం చేసుకోవాలనేటువంటి ఆ పార్టీలు ప్రధానంగా తెలుగుదేశం అలాగే ఆ వైసీపీ పోటీ పడుతూ ఉన్నాయి. సో అలాంటి సందర్భంలో ఇప్పుడు జరుగుతున్నటువంటి క్యాంపెయిన్లు సాధారణంగా కడప అనగానే ఒక యుద్ధమో లేదనుకుంటే ఒక రౌడీయిజమో లేదనుకుంటే ఒక గూండాయిజమో గుర్తొచ్చేటటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు అదే పరిస్థితులు కొనసాగుతున్నాయి. సో ఆ బై ఎలక్షన్ లో ఆ సీటు సాధించుకోవడం కోసం ఎవరి ప్రయత్నాలు వాళ్ళు చేస్తున్నారు, తెర వెనుక రాజకీయం ఎవరి ప్రయత్నాలు వాళ్ళు చేస్తూనే ఉన్నారు. సో దానిలో భాగంగా ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఏం జరుగుతుందంటే ఒకసారి మనం చూసినట్లయితే కడప ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డిని సీరియస్ గా తీసుకుంటే ఆ ఎలక్షన్ లో గెలవాలనేసి, అదే సందర్భంలో చంద్రబాబు నాయుడు గారు కూడా ఆ ఎలక్షన్ లో ఆ సీట్ ని కైవసం చేసుకోవాలి, కడప గడ్డపై మనం కూడా జెండా పాతాలనేటువంటి ఒక సీరియస్ ఇంటెన్స్ తో ఆయన కూడా ఆ యొక్క స్థానాన్ని సీరియస్ గా తీసుకున్నారు. సో ఇది ఎవరి ప్రయత్నాలు జరుగుతున్నాయి. కానీ ఇక్కడ జరుగుతున్నటువంటి పొలిటికల్ ఇష్యూస్ ఏంటంటే మనం గతంలో ఒకసారి మనం చూసుకున్నట్లయితే ఏదైతే అధికారంలో ఉన్నప్పుడు వైసీపీ ఏదైతే ఉన్నప్పుడు ఏ ఇష్యూ మీద అయితే చంద్రబాబు నాయుడు గారు ఆ ఇష్యూ మీదకి వెళ్తే అది ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంగా హైప్ వచ్చేది. సో అందులో భాగంగానే ఇప్పుడు మనం గతంలో చూసుకున్నట్లయితే అదే అధికారం పార్టీలో ఉన్నప్పుడు వైసీపీ ఏం చేసేది, కుప్పం సీటుతో సహా మేము గెలుస్తాము, కుప్పం సీటు అక్కడ ఆ వైసీపీ అభ్యర్థి భర్తని పెట్టి కుప్పం సీటు మేము గెలుస్తున్నాం, చంద్రబాబు నాయుడు కూడా కుప్పంలో ఓడిపోతున్నారు అనేటువంటి ప్రచారం చేశారు. సో దానిలో భాగంగానే పార్టీ అధినేతని ఓడించే ప్రయత్నం చేశారు. అందులో భాగంగానే చంద్రబాబు నాయుడు కూడా మేము ఓడించబోతున్నాము అనేటువంటి విషయాల్ని అక్కడ తెరపైకి తెచ్చి అదొక పొలిటికల్ స్ట్రాటజీ వాడింది అప్పుడు అధికార పార్టీ వైసీపీ. కానీ ఎన్నికల అనంతరం ఏం జరిగింది అనేది కూడా మనం చూస్తూ ఉన్నాం. అలాగే చంద్రబాబు నాయుడిని జైల్లో పెట్టారు. జైల్లో పెట్టిన తర్వాత చంద్రబాబు నాయుడిని రాజకీయంగా తొక్కేస్తాం, చంద్రబాబు నాయుడు పార్టీ ఉండదు, భూస్థాపితం చేస్తాం అనేటువంటి ఆ టాపిక్ కూడా నడిచింది. అందులో భాగంగా చంద్రబాబు నాయుడు జైల్లో పెట్టారు, రిలీజ్ అయ్యారు. దాని తర్వాత రాజకీయ పరిణామాలు ఏం జరుగుతున్నాయి కూడా మనం చూసాం. అంటే ఇక్కడ ఒక పార్టీ ఆ సీట్ని కైవసం చేసుకోవాలనుకుంటే ఏ స్ట్రాటజీ అయితే వాడుతుందో ఆ స్ట్రాటజీ అక్కడ ఆ పార్టీకి సక్సెస్ రేట్ ఇవ్వట్లేదు, అది వర్కౌట్ కావట్లేదు అనే దానికి ఇక్కడ ఈ ఉదాహరణ. ఎందుకంటే చంద్రబాబు నాయుడు చేసినటువంటి విషయాలు ఏం చూసాం మనం చూసాం. అక్కడ అదే కుప్పం నియోజకవర్గంలో వైసీపీ ఏం చేసింది, అక్కడ ఏ విధంగా సీట్లు సాధించుకోవాలని ఒక ఎమోషనల్గా ఒక ఎమోషనల్ బ్లాక్మెయిలింగ్ పాల్పడింది. అక్కడ పరిస్థితులు ఎలా ఉన్నాయి, ఎవరు గెలిచారు, అక్కడ చంద్రబాబు నాయుడు మళ్ళీ అభ్యర్థి గెలిచారు, సీఎం కూడా అయ్యారు. సో ఇప్పుడు అపోజిషన్ ఉన్నటువంటి వైసీపీ ఏదైతే పబ్లిక్ ఇష్యూస్ ఉన్నాయో, ఇప్పుడు ఉదాహరణకి పొగాకు రైతులు చూసుకోండి, లేదనుకుంటే రైతుల సమస్యలు కానివ్వండి, ఇలాంటి ఈ మధ్యన జగన్మోహన్ రెడ్డి చేసే టూర్ల పట్ల, ఈ మధ్యన జగన్మోహన్ రెడ్డి చేసే విధుల పట్ల ఇప్పుడున్నటువంటి అధికార పార్టీ ఏ విధమైన చర్యలు చేపడుతుందనంటే ఖచ్చితంగా అది జగన్మోహన్ రెడ్డిని ఏదో అణచివేయాలి, లేదనుకుంటే ఆ యొక్క ప్రజాదరణ చూపించకూడదు అనేటువంటి ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా దాని ఇంపాక్ట్ గతంలో ఏ విధంగా అయితే వాళ్ళ మీద పడిందో ఈరోజు అదే విధంగా మీ మీద పడే పరిస్థితి ఉంటుంది. కాబట్టి సో ఇప్పుడు కడప జిల్లాలో జరుగుతున్నటువంటి జడ్పీటీసీ బై ఎలక్షన్కి హైప్ రావడం గల కారణాలు ఏంటంటే ఇట్లాంటి పరిస్థితులే. ఎందుకంటే దాన్ని ఇక్కడ పెద్ద పెద్ద లీడర్లు వెళ్ళి, లేదా సీఎం స్థాయి అధికారులు లీడర్స్ వెళ్ళి, లేదా ఎంపీలు ఎంఈలు దాని మీద వెళ్ళి అక్కడ దాడులు చేసి ఇప్పటికే అక్కడ వైసీపీ ఎమ్మెల్సీ అభ్యర్థి అయినటువంటి యాదవ్పై కూడా దాడి జరిగింది. ఆ విజువల్స్లో మనకు కనిపిస్తూ ఉంది. సో ఇలాంటి పరిస్థితుల పట్ల ఖచ్చితంగా ఏదైతే గతంలో పరిణామాలు ఎదుర్కొన్నామో దాన్ని కూడా ఇక్కడ ఎదుర్కొనేటువంటి పరిస్థితి మనం చూస్తాం. సో అలాంటి సందర్భంలో ఒక జడ్పీటీసీ బై ఎలక్షన్లో ఇంత పెద్ద మొత్తాదులో ఇంతమంది ఆ రాజకీయ నాయకులు దాన్ని అంత సీరియస్గా తీసుకోవడం పట్ల ఒక రకమైనటువంటి భిన్న అభిప్రాయాలు ఏర్పడుతున్నాయి ఒంటిమిట్టలో, పులివెందుల కాన్స్టిట్యున్సీలో. సో పులివెందుల అనగానే సాధారణంగా ఎవరికి వైసీపీ కొంచుకోట, అక్కడ సాక్షాత్తు అపోజిషన్ లీడర్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి అక్కడ అభ్యర్థి కాబట్టి. సో అలాంటి సందర్భంలో ఇలాంటి ఇప్పుడు అక్కడ ఏదైనా అక్కడ రాజకీయం చేసి రాజ జగన్మోహన్ రెడ్డి అక్కడ రాజకీయం చేస్తే దానికి ప్యారలర్గానే ముఖ్యమంత్రి స్థాయి అధికార లీడర్ వెళ్ళి అక్కడ రాజకీయం చేయాలనో లేదనుకుంటే వాళ్ళ తాలూకా లీడర్లను అక్కడ పంపి రాజకీయాలు చేయాలనేటువంటి పరిస్థితులు చూస్తే ఖచ్చితంగా ప్రజలు ఇదంతా అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. ఎందుకంటే గతంలో కూడా మనం జరిగింది చూసాం. సో అలాంటి సందర్భంలో ఇప్పుడు మళ్ళీ అదే రిపీట్ చేస్తే ఇక్కడ ఖచ్చితంగా అధికార పార్టీకే డ్యామేజ్ జరిగే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఎందుకంటే ఇప్పుడు ఏదైతే బై ఎలక్షన్ జరుగుతుందో ఒక సెంటిమెంట్ కార్నర్ ఉంటుంది, ఒక ఎమోషన్ కార్నర్ ఉంటుంది, లేదంటే ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఉంటుంది, బై ఎలక్షన్ జరగడానికి రీజన్స్ ఏంటంటే ఇవన్నీ కూడా పారామీటర్గానే అక్కడ విన్నింగ్కి బేసిస్ అవుతాయి. సో అలాంటి సందర్భంలో అధికారంలో ఉన్నటువంటి ఏ పార్టీ అయితే ఉంటుందో అది ఒక హుందాతనంగా వ్యవహరించి ఆ ఎలక్షన్ని ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా మీకున్నటువంటి పొలిటికల్ స్ట్రాటజీని వాడి విజయం సాధిస్తే అది చూసేందుకు కూడా ప్రజలు కూడా అక్కడ ఏకీభవిస్తారు, అది గౌరవప్రదంగా ఉంటుంది. లేదు అనుకుంటే డిఫరెంట్ వేలో మనం అక్కడికి వెళ్ళి ఎన్నికలు చేయాలి, లేదనుకుంటే ఆ సీట్ని మనం కైవసం చేసుకోవడానికి ఎన్ని అడ్డదారులైనా తొక్కాలనేటువంటి ఆలోచన ఉంటే ఖచ్చితంగా ఈ ఇంపాక్ట్ అప్పటికి ఏదైతే అధికారంలో ఉంటారో వాళ్ళ మీద ఖచ్చితంగా పడుతుంది. అపోజిషన్ లీడర్కి అది సక్సెస్గా మారుతుంది. ఎమోషన్స్ కావచ్చు, లేదనుకుంటే అక్కడ ఉన్నటువంటి రీజన్స్ కావచ్చు, అవన్నీ కూడా విన్నింగ్కి అపోజిషన్ లీడర్కి కా వర్కౌట్ అవుద్ది. కానీ అధికార కూటమికి లేదంటే అధికార పార్టీకి అయితే మాత్రం ఖచ్చితంగా దాన్ని ఇమేజ్ డ్యామేజ్ చేసే పరిస్థితి కలుగుతుంటుంది. కాబట్టి సో ఇప్పటికైనా సరే అధికార పార్టీ ఈ రోజుతో ప్రచారాలు ముగుస్తుంది, సాయంత్రంతో గడువు అవుతుంది. కాబట్టి సో ఇప్పటికైనా సరే ఎన్నికని సజావంగా సాగి మీ యొక్క బలాన్ని నిరూపించుకోవాలంటే సామరస్యపూర్వకంగా ఎన్నికలు జరిపి విజయాన్నైనా అపజయాన్నైనా దాన్ని యాక్సెప్ట్ చేయగలిగితే రానున్న రోజుల్లో కూడా పులివెందుల కావచ్చు, లేదా కడప కావచ్చు, లేదా కర్నూలు కావచ్చు, ఇతర ఏ జిల్లాలోనైనా సరే మీరు అనుకున్నట్టు మీ జెండా ఎగరవేసే ఛాన్సెస్ ఉంటుంది. అదర్వైజ్ మీరు ఏదైనా ఇల్లీగల్ యాక్టివిటీస్ పాల్పడితే మాత్రం దాని ఇంపాక్ట్ మాత్రం ఖచ్చితంగా అధికారిక పార్టీకే ఉంటుంది. సో ఈ ఎన్నికల్లో ఏం జరగబోతుంది, ఎన్నికలు ఏ విధంగా జరగబోతున్నది రానున్న రోజుల్లో మనం వేచి చూడాల్సినటువంటి విషయం.